అందరికీ నమస్తే అండి. మాచర్ల, తాడిపత్రి, నర్సరావుపేట, గురజాల ఈ నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగిన రోజునప్పటి నుంచి కూడా, పోలింగు జరిగినప్పటి నుంచి కూడా గొడవలు జరుగుతున్నాయి. పోలింగ్ ఆరంభమైనప్పటి నుంచి గొడవలు జరుగుతున్నాయి. మాచర్లలో అయితే ఉదయం 7 గంటలకు పోలింగ్ అనగా 6 గంటలకి మాక్ పోలింగ్ నిర్వహిస్తుంటే, మాక్ పోలింగ్ నిర్వహించడానికి రెంట అనే గ్రామంలో టీడీపీ తరపున ఒక మహిళా ఏజెంట్ మంజుల అనే ఆమె వెళ్తే ఆమె తలకాయ పగలగొట్టారు, నుదుటి మీద గొడ్డలతో నరికారు. అంత దారుణంగా గొడవలు జరిగాయి. అంటే పోలింగ్ మొదలవడానికి ముందే మొదలైంది గొడవ, ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. నివురుగప్పిన నిప్పులా ఉన్నాయి ఆ నియోజకవర్గాల్లో పరిస్థితి. రాళ్ళు రువ్వుకుంటున్నారు, కర్రలతో దాడులు చేసుకుంటున్నారు, కత్తులు పట్టుకుంటున్నారు, రాడ్లు పట్టుకుంటున్నారు, నివురుగప్పిన నిప్పులా ఉన్నారు. ప్రత్యర్థులు కనిపిస్తే వాళ్ళు మళ్ళీ లేకుండా చేయాలని చూస్తున్నారు. చంద్రగిరిలో కూడా, ఇంక్లూడింగ్ చంద్రగిరిలో కూడా. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఒక 5-6 నియోజకవర్గాల్లో తీవ్ర స్థాయిలో గొడవలు జరుగుతున్నాయి. పోలింగ్ జరిగిపోయి 2 రోజులైనా 48 గంటలు ముగిసిపోయినప్పటికీ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. మరి దీని పర్యవసానం ఏంటి? ఈ గొడవలు ఇంకా ఎన్ని రోజులు జరుగుతాయి? అసలు ఈ గొడవలు జరగడానికి ఒక్కటే సింపుల్ కారణం ఏంటంటే, ఈ మాచర్ల, నరసరావుపేట, గురజాల ఈ ప్రాంతంలో ఈ గొడవలు జరగడానికి పాత కక్షలు, వాళ్ళ మధ్యలో ఉండే వర్గ పోరు కావచ్చు, పాత కక్షలు, పగ, ప్రతీకారం అవన్నీ కారణం. సో ఈ పల్నాడు ప్రాంతంలో ఈ తాడిపత్రి లేదా చంద్రగిరి ఈ నియోజకవర్గాల్లో ప్యూర్లీ రాజకీయంగా పైచేయి కోసం గొడవలు, రాజకీయంగా పైచేయి కోసం. వీళ్ళ మధ్య పాత కక్షలు చంపుకునేంత పాత కక్షలు ఉండవు. ఇప్పుడు పల్నాడు ప్రాంతంలో అనుకోండి, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళది పైచేయి అవుద్ది, కొంతమంది ఊళ్ళో వదిలేసి పారిపోతారు, మళ్ళీ ఎన్నికల టైంలో వస్తారు, గొడవలు జరుగుతాయి, మళ్ళీ రేపు పొద్దున్న రిజల్ట్ వచ్చాక కొంతమంది ఊళ్ళో వదిలేసి పారిపోతారు. కానీ తాడిపత్రి, ఈ చంద్రగిరి అటువంటి చోట ఎవరిది రాజకీయ పైచేయి కోసం, రాజకీయ పెత్తనం కోసం, రాజకీయంగా పట్టు సంపాదించడం కోసం ఈ గొడవలు జరుగుతాయి. సరే, ఇది పక్కన పెడితే అసలు రేపు పొద్దున ఇప్పుడు ఇంత గొడవలు జరుగుతున్నాయి కదా, రేపు పొద్దున్న రిజల్ట్స్ వచ్చాక ఎలా ఉంటుందంటారు? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు పోలింగ్ రోజు మొదలైన గొడవలే ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. రేపు పొద్దున ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ అధికారంలోకి వస్తుంది అనుకుందాం. ఈ సోకాల్డ్ ఈ తాడిపత్రి నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళు ఊరుకుంటారా? టీడీపీ వాళ్ళు ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉంది 2019 నుంచి 24 వరకు. తాడిపత్రి నియోజకవర్గంలో ఎన్ని జరగాలో అన్నీ జరిగాయి. ఒకవేళ మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ పూర్తిగా చితికిపోద్ది, చినిగిపోద్ది. తాడిపత్రి నియోజకవర్గం, తాడిపత్రి లాంటి నియోజకవర్గాల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి సొంత వర్గం అంటూ ఇంకా ఉండదు. ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే 2019 నుంచి 24 వరకు వైసీపీ చేసిన దానికి డబల్ త్రిబుల్ ఇవ్వడానికి వాళ్ళు ఎక్కడా సంకోచించరు, ఆలోచించరు. వాళ్ళని ప్రభాకర్ రెడ్డి గారు, అస్మిత్ రెడ్డి గారు కూడా ఆపలేరు, కంట్రోల్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళ పెయిన్ అనుభవించారు. అక్రమ కేసులు, చాలా దారుణమైన కేసులు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, చాలా దారుణాలు ఎదుర్కొన్నారు. కాబట్టి కొంతమంది నాయకులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తారు, పార్టీ కూడా వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తుంది. సో దాన్ని ఊహించడం కూడా కష్టం. తాడిపత్రి, ఈవెన్ చంద్రగిరిలో కూడా పులవర్తి నాని గారు గత ఎన్నికల్లోనే పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో బాగా కష్టపడ్డారు, ఖర్చు పెట్టారు, శ్రమపడ్డారు, కుటుంబం కుటుంబం జనంలో తిరిగారు, రోడ్ల మీద తిరిగారు. సో ఆయన గెలిస్తే ఆయనైనా సరే ఊరుకోడుగా, అక్కడ వరకు వెళ్ళినోడు, 2-3 సార్లు చావు వరకు వెళ్ళినోడు ఊరుకోడు కదా. అక్కడ కూడా పరిస్థితి అలా ఉంది. అక్కడ పరిస్థితి అలా ఉంటే మాచర్ల, ఈ నరసరావుపేట, గురజాల ఈ నియోజకవర్గాల్లో ఇంకా దారుణంగా ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ వాళ్ళు చాలామంది ఊర్లో వదిలేసి వెళ్ళిపోతారు, తప్పదు. రిజల్ట్స్ వచ్చిన మధ్యాహ్నం నుంచే వాళ్ళు కనబడరు, ఇమీడియట్గా వెళ్ళిపోతారు. సేమ్ పరిస్థితి వైసీపీకి కూడా. ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది అనుకోండి, ఈ పల్నాడు ప్రాంతంలో వీళ్ళు గెలిచినా గెలవకపోయినా ప్రభుత్వం టీడీపీది ఉంటుంది కాబట్టి వైసీపీ వాళ్ళు ఊళ్ళు వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. అయితే గతం కంటే ఈసారి ఎక్కువ మంది వెళ్ళిపోవాలి. గత ఎన్నికల్లో ఒక 50 ఫ్యామిలీలు వెళ్తే ఈసారి 200 ఫ్యామిలీస్ ఊళ్ళు వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఒకవేళ నేను అనుకోవడం చూడండి, ఈ గ్యాప్లో 2019 నుంచి 24 వరకు మాచర్ల నియోజకవర్గంలో ఒక ముగ్గురు మీద ఈ దారుణాలు జరిగాయి, హత్యలు జరిగాయి టీడీపీ కార్యకర్తలు. సో టీడీపీ కార్యకర్తల ఫ్యామిలీస్ ఊరుకోరు కదా, వాళ్ళు ప్రతీకారంతో రగిలిపోతారు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఎదురు చూస్తారు వాళ్ళ టైం కోసం. అలాగే టీడీపీ నాయకులు అక్కడికి వెళ్తున్నప్పుడు వాళ్ళ వాహనాన్ని అడ్డగించి చాలా గొడవ చేశారు. అంటే ఇవన్నీ కూడా టీడీపీ వాళ్ళకు గుర్తుంటాయి. ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ వాళ్ళు మళ్ళీ బిక్కు బిక్కుమంటూ ఉండాల్సిందే, రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే, ఊళ్ళు వదిలేసి తలుపులు వేసుకొని వెళ్ళిపోవాల్సిందే. వైసీపీ అధికారంలోకి వస్తే, టీడీపీ అధికారంలోకి వస్తే వైసీపీ వాళ్ళ పరిస్థితి అంతకంటే దారుణంగా ఉంటుంది, ఊహించడం కూడా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే పోలింగ్ అయిన తర్వాత ఇన్ని గొడవలు జరుగుతున్నాయంటే రేపు పొద్దున్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత పల్నాడు ప్రాంతంలో మామూలుగా ఉంటుందా? సో అంటే నేను ఇది చెప్పాల్సింది, పోలీసులకు పెద్ద టాస్క్ శాంతి భద్రతలను కంట్రోల్ చేయడం. జూన్ 4వ తేదీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత నుంచి మధ్యాహ్నం నుంచి, ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి నెక్స్ట్ ఒక 1 వీక్ వరకు శాంతి భద్రతలను కంట్రోల్ చేయడం పోలీసులకు ఒక పెద్ద టాస్క్ అనమాట. చాలా ఛాలెంజింగ్ సవాల్.